రిక్వెస్ట్ పోరా కుట్టి నా కొడక వెలుగొడికే పోరా నా కొడకను, ఇరవై వేలు ఇస్తే నేను డీతో మాట్లాడి నిన్నే ఇన్నే పె నిన్నే పెడతారా నీకు డ్యూటీ అని చెప్పి చెప్పినాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పుడు
ఇది ఇరవై వేలు అనేది నిన్న చెప్పినాను సార్. నేను మొన్న నుంచి అడుగుతున్నాను సార్, రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ సార్కి.
ఎంఈ గారిని ఎప్పుడు కలిసినావు?
నిన్న కలిసినాను సార్, కలిసినాను సార్.
నిన్న కలిసినావు. ఉమ్, నిన్న ఎక్కడ కలిసినావు?
అంటే మూడు రోజులు నుంచి అడుగుతున్నాను సార్ సార్కు సార్.
నిన్న ఎక్కడ కలిసినావు?
నిన్న అలా పద్మావతి నగర్ కాడ కలిసినాను సార్, కలిసినాను సార్, కలిసినాను సార్. కలిసినాక మూడు రోజులు సార్ నిన్న పన్నెండు ఒంటి గంటప్పుడు కలిసినాను సార్.
ఎన్ని గంటలప్పుడు? కరెక్టేనా?
కరెక్ట్ సార్,
ఆయన పొద్దున్న నుంచి కర్నూలులో ఉన్నాడు సార్.
కలిసినాను సార్.
వాళ్ళ పిల్లోడికి బాగాలేక ఆయన పొద్దున్న నుంచి నిన్నంతా కూడా నాకు తెలిసి ఆయన లేడు.
డి సార్ కూడా ఉన్నారు సార్,
నేను ఊర్లో గుర్రప్ప యాదవ్ అని ఆయన ఊర్లో లేడు.
కలిసినాను సార్.
సరే చెప్పండి, అంతకుముందు ఏదో జరిగిందన్నారు కాబట్టి నేను ఎంక్వైరీ చేస్తాను.
సాటర్డే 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 ఫ్రైడే కానీ కలిసి
చెప్పండి, అంతకుముందు ఏం జరిగింది?
నన్ను నన్ను ఎప్పుడన్నా కలిసినావా?
సార్. మిమ్మల్ని కలిసి సార్.
నాకు ఎప్పుడన్నా చెప్పినావా ఇది జరిగింది?
లేదు సార్.
నేను వెరిఫై చేయిస్తాను సారు.
అంతకుముందు ఎప్పుడు కలిసారు?
పెద్దవాళ్ళందరూ వచ్చినారు, మీడియా వాళ్ళందరూ వచ్చినారు కాబట్టి
అంతకుముందు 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 ఎన్ని రోజుల ముందర కలిసినారు?
సార్.
వెరిఫై చేయిస్తాను.
సార్ బేస్తవారం కలిసినాను సార్, శుక్రవారం కూడా కలిసినాను సార్ సార్తో కలిసి ఏ సార్తో కానీ కలిసినాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ సార్తో నిన్న మార్నింగ్ కూడా పంపస్ పంపాస్ పంపాస్ కలిసినాను సార్.
ఉమ్.
కలిసి ఏ నాకు కాల్ బాగాలేదు సార్ అని చెప్పి
చూపి సార్, కాదు చూపించు,
అదే చాలా బాగలేకపోయి ఉండొచ్చు, చూడాల్సిన పని లేదండి. మీరందరూ ఇంతమంది వచ్చారంటే ఏదో స- ఏదో రారు కదా.
చూడండి. ఇప్పుడు
కొంచెం చూడండి సార్, అది
చూడండి, whether it is genuine or not. మేము కూడా కట్టు కట్టుకొచ్చి ఇంకో చేతికి ఇట్ట పట్టుకొని రావచ్చు.
కాలు అది చూడండి సార్, కాలు బ్లాక్ అయిపోయింది సార్.
చూడండి.
సరే రా. ఉమ్.
ఏ సార్తో నిన్న కలిసి పంపస్లో మాస్టర్ కానీ అందరూ ఉన్నారు, ఈ డ్యూటీ వాళ్ళు అందరూ ఉన్నారు సార్.
ఆ,
మేము ఇద్దరం అందరం మాట్లాడాం సార్. రిక్వెస్ట్ చేసుకుని అడిగిపోయినాం సార్.
ఆ, ఆ, ఆ.
పోతే ఏ పొర నా కొడుకు అని ఇట్టే వచ్చినాను సార్ మీదికి.
ఎవరు ఆయన?
ఈ అబ్దుల్ రహమాన్ సార్.
ఎవరు, రౌఫా?
అవును సార్, అందరూ ఉన్నారు సార్.
ఆ,
నిన్న పంపస్లో అందరూ ఉన్నారు సార్, ఈ నాయకులు.
ఓకే. ఉమ్. ఒకటి కాగితం మీద రాసి ఉన్నా. ఉమ్?
సరే సార్,
కాగితం మీద రాసి, ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక కాగితం మీద రాసి నాకు ఇవ్వు, సరేనా?
సరే సార్.
ఇంకేమన్నారమ్మా?
ఉమ్, నువ్వేంది
నన్ను కూడా డిఈ సార్ గారు, ఈ డిఈ సార్ గారు సార్
గాడు కాదయ్యా బాబు.
గాడు గారు గారు.
గారు సార్ గారు సార్ ఇట్లా డ్యూటీ మార్చారు.
ఆ, ఏం పేరు నీ పేరు?
నా పేరు మహేశ్వర్ రెడ్డి సార్.
ఎక్కడుంటావు నువ్వు?
నేను శ్రీనివాసరావు పంప్ వస్తాను, పంప్ ఆపరేటర్ సార్.
ఏం చేస్తావు? ఎంతకాలం నుంచి ఉన్నావు అక్కడ?
పదహారేళ్ళు అయింది సార్.
పదహారేళ్ళ నుంచి పంప్ ఆపరేటర్గా ఉన్నావు శ్రీనివాస్ నగర్.
అవునా శ్రీనివాస్.
ఉమ్. ఇప్పుడు అక్కడ ఏం జరిగింది?
ఇప్పుడు వెలుగోడు వెలుగోడు రిజర్వ్ అది పొమ్మంటున్నాడు.
ఎప్పటి నుంచి
రెండు రోజుల క్రితం నుంచి సార్.
నీకు నిన్ను వెళ్ళమన్నారు? మీ ఇద్దరిని పొమ్మన్నారా వెలుగోడుకు?
నన్ను మన ఇద్దరు.
ఆ, మీ ఇద్దరు ఇప్పుడు దాని మీద మీకు అసంతృప్తి, మీకు వెళ్ళడం ఇష్టం లేదు, మీరు
అవును,
సార్ నేను సార్ నిన్న ఏ సార్ కూడా ఫోన్ చేశాను సార్.
అక్కడే ఉండాలి.
అది కాల్ కాల్ మెసేజ్ పెట్టారు సార్ నాకు.
రాసి నాయనా, నువ్వు నువ్వు రాసివ్వు. ఆ మెసేజ్ కూడా నాకు ప్రింట్ తీసి పెట్టు. ఉమ్. తర్వాత నిన్ను వెలుగొండ పొమ్మన్నారు. ఆ వెలుగొండ పొమ్మంటే ఏం జరిగింది?
వెలుగోడుకి పొమ్మన్నారు సార్. నేను పోను సార్, ఇక్కడనే చేసుకుంటాను సార్, దూరం అవుతుంది నాకు,
ఉమ్,
మెసేజ్ పెట్టారు
వెళ్ళలేను
ఉమ్,
ఏ సార్, మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి మెసేజ్ పెట్టారు.
అని అంటే గిన నాకు ఇరవై వేలు డబ్బులు ఇవ్వండి, లేకపోతే అయినా మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు డి గారు.
ఉమ్. ఎవరు చెప్పినారు? కాగితం మీద నాకు రాసి ఇవ్వు.
Okay sir.
ఉమ్, సరేనా? రాసి సంతకం పెట్టి ఇవ్వు, చూస్తాను.
సరేనా?
ఆ షరీఫ్ వచ్చినాడు ముస్లిం మెసేజ్.
ఇంకెవరు?
ఆకాశం పార్క్ నందు నైట్ డ్యూటీ కేటాయించిన వ్యక్తులు డ్యూటీకి కె నాగరాజు, డి ప్రదీప్ కుమార్ ఇద్దరు రాలేదు సార్ అని చెప్తున్నాడు.
కింద మళ్ళీ మెసేజ్ వెలుగొండ పోమని చెప్పి మెసేజ్.
సర్లే, వెలుగడమని పెట్టాడు.
అవును సార్.
సుబ్బమ్మ అయితే ఆమె. అమ్మా, నీ భర్త పేరు ఏం పేరమ్మా?
P Subbaiah sir.
ఏం చేసేవాడమ్మా?
P Subbaiah sir. Water వర్కర్గా చేస్తున్నాడు సార్.
వాటర్ వర్క్స్లో చేసేవాడు.
అవును సార్.
ఎన్నేళ్ళు చేసినాడు ఆయన?
పదేళ్ళు చేసినాడు సార్.
పదేళ్ళ నుంచి చేస్తున్నాడు.
ఆ!
ఎప్పుడు చనిపోయినాడు ఆయన?
చనిపోలేదు సార్, ఉన్నాడు. కొంచెం బ్రెయిన్ అప్సెట్ ఉంది సార్. ఇక్కడే తిరుగుతుంటాడు సార్ ఇప్పటికి కూడా ఆఫీస్ కాడ.
ఉన్నాడు ఆయన.
ఆ! ఉన్నాడు సార్.
బ్రెయిన్ అప్సెట్ అయింది, డిజబుల్డ్.
ఆహా. ఆయన ప్లేస్లో నిన్ను పెట్టమని నువ్వు అడుగుతున్నావా?
అవును సార్. చేసినాను సార్ నేను.
అప్లికేషన్ చేశారు, మినిస్టర్ గారు కూడా రికమెండ్ చేశారు.
ఆయన డ్యూటీలో నేను చేసినాను సార్ ఐదు నెలలు. తర్వాత మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తీసేసినారు సార్.
రెండు వేల తొమ్మిదిలో తీసేసి, రెండు వేల తొమ్మిదా రెండు వేల పంతొమ్మిదా?
మొన్న ఆ! పోయినసారి పంతొమ్మిదిలో సార్ ఎలక్షన్లో.
రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను తీసేసినాడు.
అవును సార్. ఆయన డ్యూటీ చేస్తున్నాను సార్ నేను.
ఏ నువ్వు ఆయన ఎక్కడ ఉంటాడు? ఇక్కడే నంద్యాలలోనే ఇంటి దగ్గర ఉంటాడా?
ఈ ఆఫీస్ కాడనే తిరుగుతుంటారు సార్ ఆయన ఇంతకుముందు.
ఏ ఆఫీసు?
ఈయన మనం ఆఫీస్ కాడికి వస్తుంటారు సార్ రోజు.
సుబ్బయ్య.
ఆయనకు బాగాలేదు, చెట్లకు వాటర్ వర్కర్గా చేస్తునేటప్పుడు బాగాలేదని పార్కుకి వేసినారు సార్ మన ముందు ఈడనే. ఆ పార్కు చేస్తున్నానని బ్రెయిన్తో ఇప్పుడు కూడా తిరుగుతుంటాడు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఆయన బదులు ఈమె చేస్తుంది. ఐదు నెలలు రెండు వేల పంతొమ్మిది వరకు చేసింది. చేసిన తర్వాత
పక్షవాతం లాగుందా? పక్షవాతం,
మైండ్ అప్సెట్ అయింది సార్ కొంచెం.
అదే స్ట్రోక్
మెంటల్గా అప్సెటా?
అవును సార్.
సౌండ్ ఇది లేదా? గుర్తుపట్టడా మనుషులను? మిమ్మల్ని, మీ పిల్లల్ని
గుర్తుపడతా అంటే పాత జ్ఞాపకాలే ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తవి ఏమి లేవు.
తెలియదు, ఏం అర్థం కాదు.
తెలియదు. ఆహా.
పాతే గుర్తుంటాయి, కొత్తవి ఏమి ఉండవు.
ఒక కాగితం రాసి
ఆల్రెడీ తమరికి అర్జీ ఇచ్చినారు సార్, మినిస్టర్ గారు కూడా రికమెండ్ చేశారు.
ఎందుకంటే దీంట్లో ఒక పేరు మార్చి ఇంకొక పేరు చేయాలి అంటే కౌన్సిల్లో రెజల్యూషన్ తీసుకొని జిల్లా కలెక్టర్ గారికి పెట్టి, జిల్లా కలెక్టర్ గారి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి
రెండు మూడు సార్లు వచ్చి కలిసినాను సార్ మిమ్మల్ని.
షరీఫ్ గారు ఎక్కడ ఉన్నారు రమ్మని చెప్పి.
తెలియజేసి ఆప్కాస్లో పేరు మార్చాలమ్మా.
షరీఫ్ గారు
చాలా పెద్ద తతంగం ఉంటుంది అది.
చందు రండి.
దానికి అది ఏదైనా ఉంటే మీరు దరఖాస్తు అది ఏదైనా ప్రయత్నం చేస్తారు.
ఐదేళ్ల నుంచి తిరుగుతూనే.
అదే మాది నా దగ్గరికి వచ్చినా నేను ఇమీడియట్గా చేయగలిగిన ఇష్యూ అయితే కాదు.
ఉండండి అమ్మా, మాట్లాడవచ్చు.
దానికి హ్యాపీగా మాట్లాడు. మిమ్మల్ని రెస్ట్రిక్ట్ చేయడం ఎందుకు చేస్తాం సార్ మేము?
మీ వాడు నిన్న రిస్ట్రిక్ట్ చేశారు, బయట వ్యక్తులు మాట్లాడకూడదు, జోక్యం చేసుకోకూడదు, మీరేమన్నా అంటారేమో ఆ మాట అని.
ఇప్పుడు ఒకటి అంటే నాకు దీంట్లో వాళ్ళు మేబీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగి ఉండొచ్చు. They would have approached me.
Every person have right,
ఎవరైనా మాట్లాడొచ్చు కదా సార్,
They have approached me.
ఎవరికైనా ఎనీ పొలిటికల్ లీడర్,
ఎవరికైనా రైట్స్ ఉన్నాయి మాట్లాడడానికి.
ఏంటంటే నేను మాట్లాడకూడదని అనలేదు, ఎవరితోనైనా వాళ్ళు చెప్పుకునే ఇదైతే వాళ్ళకు ఉంది.
ఎనీ అడ్వకేట్,
బట్ ఏంటంటే బిఫోర్ నాకింగ్ ఎనీ డోర్, నేను డిపార్ట్మెంట్ హెడ్గా ఇక్కడ ఉన్నాను కాబట్టి నా నోటీస్లో కూడా పెట్టింటే బాగుండేది.
ప్రజానాయకులం
Okay, let us examine.
sir.
ఇప్పుడు మీరందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి చెప్తున్నారు.
ఒకటి బీయింగ్ ఆయన ఏపీ మార్కెట్ స్టేట్ డైరెక్టర్గా, ఏపీ పార్టీ స్టేట్ సెక్రటరీగా నేనే మాట్లాడితే ఏ డైరెక్టర్ అయితే ఏమి, ఎవరైతే మా దాంట్లో జోక్యం చేసుకోకూడదని మాట్లాడతాడు that fellow.
ఎంత ఉండాలి? మేము ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఇది తెలుగుదేశం ప్రభుత్వం. ప్రజల కోసం పా పాసుపడే ప్రభుత్వం. వీళ్ళేమైనా డబ్బులు అడిగి లంచాలు ఇచ్చుకొని వీళ్ళను సతాయిస్తారా పబ్లిక్ను? ఇక్కడ పనిచేసే మీ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తులను, షరీఫ్ అనే వ్యక్తిని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మోకాల వరకు కాల్ తీసేస్తే నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఏమంటే పోరాయి నుంచి సర్టిఫికేట్ ఏమి లేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోమని మాట్లాడతారు. ఇటువంటి క్యాండిడేట్లను మీరు మీ దగ్గర పెట్టుకొని
అంటే యాక్చువల్గా నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్కి రావాల్సిన పని లేదు. వాళ్ళు వాళ్ళు జనరల్గా ఏంటంటే ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకుంటే వెరిఫై చేస్తారు, వెరిఫై చేయరు.
సరే వస్తారులేండి, అతనే అతను అతను దానికి ఇస్తారు సార్. నేను మీ మీ ఎంప్లాయీ పేరు కూడా చెప్తున్నా, శానిటరీ ఇన్స్పెక్టరు ఈవెన్ పోయి ఏం చేసుకుంటారు చేసుకోపో అని చెప్పి చెప్పినారు.
చేతి పెట్టి కూడా వాళ్ళు వస్తారు. మూతులు పెట్టాల్సింది లేదు.
చేసే వాళ్ళను ఒక చోట చేయనీయరు సార్ ఉద్యోగం.
ఇప్పుడు బేసికల్గా ఏంటంటే ఉద్యోగస్తులం కదా మేము.
వాళ్ళ కడుపు కొట్టకూడదు. డి అనే వాళ్ళు, డి అనేవాళ్ళు, ఏ అనే వాళ్ళు కూడా ఇది చేస్తాం సార్.
ఈరోజు నేను నంద్యాలలో ఉన్నాను, నిన్న ఇంకో చోట ఉన్నాను, రేపు మరో చోట ఉంటాను.